నమస్తే. Pawan Kalyan వస్తే ఒక నమస్కారం, లేకపోతే రెండో నమస్కారం అని చెప్పేసి ముద్రగడ ఒక కామెంట్ చేశారు. అసలు ఏ కాంటెక్స్ట్లో అన్నారనేది మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏ కాంటెక్స్లో అని ఉండొచ్చు Pawan Kalyan వస్తే ఒక నమస్కారం, రాకపోతే రెండో నమస్కారం అని చెప్పి?
ఏ కాంటెక్స్ట్లో అంటే Mudragada Padmanabham యాక్చువల్గా వైసీపీలో జాయిన్ అవుతాడని అప్పుడు వార్తలు వచ్చాయి. నిజానికి పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా Mudragada Padmanabham లెటర్లు కూడా రాశాడు వ్యతిరేకంగా. అట్లాగే chandrababu కి లెటర్ రాశాడు. ఆయన ముందు నుంచి కూడా pro YCP, anti TDP, anti Janasena గా ఉంటున్నాడు ఆయన. కానీ సడన్గా ఏం జరిగిందంటే వైసీపీ ఆయన్ని పక్కన పెట్టేసింది. దానికి ప్రధాన కారణం వైసీపీ నుంచి ఏం చెప్తున్నారంటే ముద్రగడ పద్మనాభానికి 3 సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి. ముద్రగడ పద్మనాభంకి ఇవ్వాలి, వాళ్ళ కొడుకు చిన్న కొడుకు గిరికి ఇవ్వాలి, వాళ్ళ భార్యకి ఇవ్వాలి. కనీసం 2 సీట్లు అడుగుతున్నారు. సో అది ఇబ్బందిగా ఉంది. అంటే ఆ 3 కూడా గెలిచే పరిస్థితి ఉంటేనే కదా వైసీపీ ఇస్తుంది. సో ఆయనకి ఖచ్చితంగా ఒక కాపు నాయకుడిగా గుర్తింపు ఉంది, ఆయనకంటూ ఒక ఇండిపెండెంట్గా ఉంది. కానీ ఆయనతో ప్రాబ్లం ఏంటంటే ఆయన ఏ నిర్మాణాల్లో కూడా ఇమడలేని వ్యక్తిత్వం ఉంది ఆయనకి ముందు నుంచి కూడా. ఆయన మారని పార్టీ లేదు, ఆయన అన్ని పార్టీలు మారిపోయారు. సో అందువల్ల ఆయన్ని డీల్ చేయడం పార్టీలకి చాలా ఇబ్బంది అవుతుంది. దాంతో వైసీపీ వాళ్ళు ఆయన ఉంటే వచ్చే లాభం కంటే లేకపోతేనే బెటర్ అన్న పరిస్థితుల్లో వాళ్ళు వదిలేశారు. దాంతో ఆయనకి ఇంకా గత్యంతరం లేకుండా ఇంకా ఆల్టర్నేటివ్ ఉన్నది ఏంటి, తెలుగుదేశం, Janasena, బీజేపీ. బీజేపీలోకి వెళ్ళే పరిస్థితి కష్టమే కొంచెం. బీజేపీ వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారని చెప్తున్నారు. సో ఈ లోపల తెలుగుదేశం వాళ్ళు ట్రై చేశారు. కాకపోతే chandrababu కూడా ఆయన్ని తెలుగుదేశంలో తీసుకుంటే ఇబ్బంది అని చెప్పి Janasena కి రికమెండ్ చేశాడని చెప్తున్నారు. సో దాంతో Janasena నాయకులు కొంత బొలిశెట్టి వీళ్ళు వెళ్ళి కలిసారు ఆయన్ని. కలిసి కాకపోతే ఆయన పెద్ద ఆయన, కాపును కమ్యూనిటీలో ఒక పెద్ద తల కాబట్టి ఆయన్ను మనం పోయి ఆహ్వానించడం కంటే Pawan Kalyan వచ్చి ఆయన పిలిస్తే గౌరవంగా ఉంటుంది అన్న పద్ధతిలో Pawan Kalyan కూడా నేను వస్తానని చెప్పాడు. ఒక 2-3 రోజుల్లో Pawan Kalyan వస్తాడు మీ దగ్గరికి, మీ ఇంటికి వచ్చి తను ఆహ్వానిస్తాడన్నారు. అంతా అయిపోయింది, ఈయన Janasena లోకి వెళ్ళిపోతున్నాడు అని అన్నారు. కానీ ఆ తర్వాత 1 మంత్ దాటింది. ఇప్పుడు ఇది జరిగి కూడా 1 మంత్ దాటితే ఇప్పటివరకు Pawan Kalyan వెళ్ళలేదు. సో దాంతో ఎవరో నిన్న అడిగారు ఆయన్ని, ఏంటి Pawan Kalyan వస్తానన్నారు కదా, నెల దాటింది రాలేదంటే, ఆయన తన పద్ధతిలో వస్తే ఒక నమస్కారం, రాకపోతే 2 నమస్కారాలు, ఆయన వచ్చినా రాకపోయినా నాకు పెద్ద ఫరక్ పడదు అని ఆయన డిసైడ్ అయిపోయాడు. ఎందుకంటే ఆయనకి టికెట్ ఇచ్చే పరిస్థితి లేదనేది Mudragada Padmanabhamకి అర్థమైంది. ఎందుకంటే Pawan Kalyan కూడా ఆయన్ని భరించే పరిస్థితి లేదు. Pawan Kalyan మామూలుగానే తనకి ఈక్వలెంట్ కానీ లేకపోతే కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఎవరు భరించడు Pawan Kalyan అని అందరూ చెప్తారు. Pawan Kalyan దగ్గర పనిచేసి బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడినా, భిన్నంగా మాట్లాడినా, ఏదన్నా ఆర్గ్యూ చేసినా ఆయనకి నచ్చదు అది, అలాంటి వాళ్ళని దూరం పెట్టేస్తాడు అని మాట్లాడు. చాలామంది లీడర్లకి ఈ స్వభావం ఉంటుంది. వాళ్ళకి ఒక రకమైన ఇన్సెక్యూరిటీ ఉంటుంది. Pawan Kalyan ఉండడంలో ఆశ్చర్యం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళ అన్న పార్టీని చూశాడు, చాలామంది వచ్చి వాళ్ళ అన్న పార్టీని నాశనం చేశారని ఆయన నమ్ముతుంటాడు. ఎందుకంటే వాళ్ళ అన్న చిరంజీవి గారికి ఏంటంటే ఒక మృదువైన స్వభావం, ఆయన హార్ష్గా ఎవరితో మాట్లాడలేడు. రెండోది మొహమాటం ఉంటుంది వాళ్ళ అన్నకి, అది కూడా పవన్ కళ్యాణే చెప్పాడు కూడా, బాలకృష్ణ దీంతో చెప్పాడు. సో అన్స్టాపబుల్ షోలో చెప్పాడు. సో ఆ మొహమాటం వల్ల ఆయన నిక్కచ్చిగా అభిప్రాయాలు నో చెప్పాల్సిన దగ్గర నో చెప్పలేదు, దానివల్ల అనేక ఇబ్బందులు వచ్చాయని. సో ప్రజారాజ్యం నుంచి ఆయన నేర్చుకున్న గుణపాఠం ఏంటంటే మనమే కమాండింగ్గా ఉండాలి, ఇంకెవరిని కూడా దగ్గరికి రానివ్వకూడదు, తగున డిస్టెన్స్లో పెట్టాలి అనేది ఆయన నేర్చుకున్నాడు. మంచి చెడ్డ అనేది పక్కన పెడితే ఆయన ఎంచుకున్న మోడల్, ఆయన అనుభవం అది, ఆయన డీల్ చేయగలిగిన పరిస్థితి అది. కొంతమంది డీల్ చేయగలరు, chandrababu అనుకో డీల్ చేయగలడు, ఎలాంటి జగన్ అనుకో డీల్ చేయగలడు, కేసీఆర్ డీల్ చేయగలడు. వీళ్ళు కూడా ఒక రకమైన నియంత్రణలాగే ఉంటారు. కానీ ఎక్కడ ఎంత టీం వర్క్కి ఎంత స్కోప్ ఇవ్వాలి, ఎంత ఇవ్వకూడదు వీళ్ళకి తెలుసు. అంటే అభిప్రాయాలు మాట్లాడడానికి చాలాసార్లు స్కోప్ ఇవ్వచ్చు. ఇప్పుడు chandrababu మీద కూడా విమర్శలు ఉన్నాయి. మురళీమోహనే ఆ మధ్య ఇంటర్వ్యూలో చెప్పాడు, నేను ఏదన్నా ఒక అభిప్రాయం చెప్పుదామని వెళ్తే ఆయన ముందే ఆయన అభిప్రాయాలు చెప్పేస్తాడు టక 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 అని. ఇంక మనం దానికి భిన్నంగా ఆయన అంత ఉత్సాహంగా చెప్తా ఉంటే మనం అది తప్పు అని మనం చెప్పాలంటే మనకి భయం వేసి మనం చెప్పకుండా వచ్చేస్తాము, ముందు అసలు మనల్ని మాట్లాడనివ్వాలి కదా అనేది ఆయన కూడా విమర్శించాడు. ఇక్కడ మోడీ ఒక్కరికే వినే శక్తి, వినే పవర్ ఉందనేది అందరూ చెప్తారు. మోడీ చాలా ఎదుటివాడు మాట్లాడుతుంటే వింటాడు, listening power. Even Amit Shah కూడా నా మొత్తం లైఫ్లో మోడీ లాంటి లిజనర్ని నేను చూడలేదని చెప్పారు. అయితే మోడీలో ఇంకొక ఇదేంటంటే పవర్ ఏంటంటే ఆయన చెక్క మొహం వేసుకొని వినగలడు, అంటే ఎటువంటి ఎమోషన్స్ లేకుండా ఎదుటివాడు వింటాడు. దానివల్ల చెప్పేవాడికి ఏం ఫీలింగ్ వస్తుందంటే మనం చెప్పేది తనకి నచ్చుతుందా నచ్చలేదా అనేది తెలియదు, కన్ఫ్యూజన్ ఉంటుంది. ఈ కన్ఫ్యూజన్ ఉంచుతాడు మోడీ. అంటే తను తన అభిప్రాయాన్ని వినాలనుకుంటాడు, అట్ the same time తన రియాక్షన్ని అతనికి తెలియకూడదు అని కూడా అనుకుంటాడు మోడీ. అది చాలా అంటే ఒక నాయకుడికి ఉండే లక్షణాల్లో లిజనింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే పార్టీలో క్యాడర్ కావచ్చు, పార్టీలో ఇతర నాయకులు వాళ్ళ అభిప్రాయాలు ఏంటి అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. విన్నాక డిసిషన్ ఇదే కావచ్చు, కానీ ముందు అసలు వినాల్సిన అవసరం ఉంటుంది. కొంతమంది ఏమంటే ఇన్సెక్యూరిటీ ఉంటుంది, ఎక్కడ వీళ్ళ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అని చెప్పి ముందుగానే దూరం పెట్టేస్తారు. Pawan Kalyan అయితే అసలు వినడానికి కూడా ఇష్టపడ్డా అనేది చెబుతారు. నేను 2 సార్లు కలిశాను. నేను కలిసినప్పుడు ఆయన విన్నారు. అంటే నేను కంటే మా ఫ్రెండ్ చంద్రశేఖర్ ఆయన చనిపోయారు, ఆయన మాట్లాడారు. 2 గంటలు ఫస్ట్ మీటింగు, తర్వాత 4 hours, 4 hours 2 hours 6 hours వేసుకుంటే 6 అవర్స్లో Pawan Kalyan కనీసం ఒక 4 గంటలు విన్నాడు. మేమంటే నా ఫ్రెండే ఎక్కువ మాట్లాడాడు. అప్పుడైతే విన్నాడు, మొత్తం అభిప్రాయాలు విన్నాడు, నచ్చింది ఆయనకి మా ఫ్రెండ్ చెప్పిన అభిప్రాయాలు అలాగా ఉనింది. కానీ చాలామంది ఆయనతో కూడా రెగ్యులర్గా పనిచేసేవాళ్ళు చెప్పేది ఏంటంటే ఆయనకి ఎవరైనా ఇండిపెండెంట్గా అభిప్రాయాలు చెప్తే నచ్చదు అనేది చెప్తారు. అలాగా కూడా ఇబ్బంది ఉంది. రెండోది, ఆయన అకామిడేట్ చేయాలంటే ముగ్గురు అదేదో ఫ్యామిలీ ఫ్యాక్ట్ లాగా ఆయన ఒక్కరి కోసం అంటే ఆయన చిన్న కొడుకు కోడలు వాళ్ళనంతా అకామిడేట్ చేసే పరిస్థితిలో Janasena లేదు. ఎందుకంటే జనసేనకి ఇచ్చేదే 20 నుంచి 25 ఇస్తారు, అంతకంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి కనబడలేదు. ఎందుకంటే తెలుగుదేశం మీడియా కూడా లీక్ చేసింది, ఆంధ్రజ్యోతిలోనే రాశారు క్లియర్గా. ఆయన 20 ఇస్తానన్నారు chandrababu, ఆయన 30 అడిగారు, ఫైనల్గా 28 అన్నా ఇవ్వండి అన్నారు. 25 వరకు చూద్దాంలే, ముందు 20 తీసుకోండి, 5 తర్వాత చూద్దాం అన్నాడు chandrababu అన్న ఇది రాశారు. ఏదేమైనా 25 మ్యాక్సిమం ఇచ్చే అవకాశమే కనిపిస్తూ ఉంది. సో ఇటువంటి కాంటెక్స్ట్లో ఆయన అకామిడేట్ చేయలేడు ఇప్పుడు. ఎందుకంటే తనకి కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు కూడా పెరుగుతున్నారు మెల్లగా జనసేనలోకి. వైసీపీ రెబల్స్ కావచ్చు, ఇటు తెలుగుదేశం నుంచి ఆశావాహులు ఉంటారు, తెలుగుదేశంలో అందరికి ఇవ్వలేరు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇండైరెక్ట్గా జనసేనలోకి వెళ్ళి మళ్ళీ అదే కూటమి కదా, గెలిచినాక మళ్ళీ తెలుగుదేశంలోకి రావచ్చు. chandrababu కూడా అట్లాంటి దాన్ని ఇండైరెక్ట్గా ప్రోత్సహించవచ్చు. ఎందుకంటే ఆయనకి జనసేనలో కంటే కూడా జనసేనలో తన మనుషులు ఉంటే బెటర్ కదా, కంట్రోల్ ఉంటుంది Janasena. chandrababu వ్యూహంలో ఇది ముందు నుంచి కూడా ఉంది. బీజేపీలో కూడా 2014లో కూడా తన మనుషులను పంపించాడు, కామినేని శ్రీనివాసరావు లాంటి వాళ్ళు ఆయన వెళ్ళిన వాళ్ళు, మళ్ళీ వాళ్ళకే మినిస్టర్లు, ఆ కోటాలో కూడా తన మనుషులకే కోటా మినిస్టర్లు ఇచ్చాడు. ఇదంతా రాజకీయాల్లో ప్రతి పార్టీ కూడా ఇతర పార్టీలని కంట్రోల్ చేయాలనుకుంటుంది, వీలైనంత వరకు వీళ్ళకి వీలైతే కంట్రోల్ చేస్తారు. అంతేగాని ఏమి, నేను చాలాసార్లు చెప్పాను, రాజకీయ పార్టీలకి ఇవాళ విలువలో ఇంకోటో ఇంకోటో సిద్ధాంతము అది మాట్లాడుకొని వేస్ట్. గెలుపు ముఖ్యం, గెలవాలంటే తమ కంట్రోల్లో ఉండాలి. గెలిచిన తర్వాత కూడా ప్రభుత్వం ఒక స్టెబిలిటీ ఉండాలంటే తమ కంట్రోల్లో ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఉండాలి, లేదంటే ఎప్పటికైనా అది ఒక భయానకమైన పరిస్థితి ఉంటుంది. సో ఈ కాంటెక్స్ట్లో Pawan Kalyan బలం అంతా కూడా కాపుల బలమే. అతనికి ఎన్ని కథలు చెప్పినా అతని బలం అంతా ఎందుకు అతను తూర్పు పశ్చిమ గోదావరి ఉమ్మడి గోదావరి జిల్లాలో కాన్సన్ట్రేట్ చేస్తున్నాడంటే కాపు సామాజిక వర్గం అక్కడ పోలరైజ్ అయ్యి ఉంది, అక్కడ కాన్సన్ట్రేట్ అయ్యి ఉంది కాబట్టి తన బలం అదే. ఆయన నా కులం లేదు మతం లేదని పైకి ఎన్ని చెప్పినా Pawan Kalyan బలం కాపు బలమే, అది లేకపోతే Pawan Kalyan కి బలం లేదు. అందుకనే రాయలసీమలో కానీ మిగతా చోట్ల కానీ Pawan Kalyan ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకంటే అక్కడ తను గెలిచే పరిస్థితి లేదు. ఒక్క తిరుపతి మాత్రమే ఆలోచిస్తున్నాడు, ఎందుకంటే గతంలో చిరంజీవి గెలిచాడు కాబట్టి. సో ఈ కాంటెక్స్లో Mudragada Padmanabham ఇలా చెప్పడం అనేది కొంత ఇబ్బందికరమైన Janasena కి.
Okay sir, thank you.